దీనిపై సూటిగా 4 ప్రశ్నలు అడుగుతా, సుత్తి లేకుండా సమాధానం చెప్తావా?
అడగండి చెప్తా, నాకేమైనా భయమా?
గుడ్. క్వశ్చన్ నెంబర్ 1, ఒకడు యేసుని నమ్మితే వాడు అప్పటి వరకు చేసిన పాపాలు పోతాయా?
యేసుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపాలకు పశ్చాత్తాపము చెంది మారు మనసు పొంది.
సుత్తి కొట్టొద్దు, సే ఎస్ are no. పోతయ్యా పోవా?
పోతాయి.
ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 2, వాడు యేసుని నమ్మిన తర్వాత మళ్ళీ పాపం చేస్తే స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
మళ్ళీ పాపాలు చేస్తే నరకానికే వెళ్తాడు, అందులో సందేహం ఏముంది?
అంటే పాపం చేసిన వాడిని యేసు ఒకసారి కంటే ఎక్కువ రక్షించలేడు.
బే, అలాంటిదేం లేదు, ఎన్నిసార్లైనా రక్షిస్తాడు.
అంటే యేసుని నమ్మితే ఎన్ని పాపాలైనా చేయొచ్చు.
అబే అదేం లేదండి, నేను చెప్పేది ఏంటంటే.
సరే సరే, అది వదిలే. యేసు పుట్టింది 2000 ఏళ్ల క్రితం. యేసు కన్నా ముందు పుట్టిన వాళ్ళు ఎవరిని నమ్ముకోవాలి? ఎవరో కాదు, యేసు అమ్మమ్మ ఎవరిని నమ్మింది? యేసు అమ్మమ్మకి అమ్మమ్మ ఎవరిని నమ్మింది?
అదేంటండి అలా అడుగుతారేంటి? అదేం ప్రశ్న అసలు?
నేను లాజికల్ గానే అడుగుతున్నా. యేసుని నమ్మితేనే స్వర్గం అనంటే యేసు తాత ముత్తాతలు ఎవరిని నమ్మారు?